నమస్తే అన్న, ఏ నుంచి వచ్చారు?
నమస్తే, మేము nagar kurnool Kalwakurthy constituency.
So ఎందుకన్నా అంత దూరం నుంచి గీడికి ఎందుకు వచ్చారు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపరింగ్ వ్యవహారమై జరిగినటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది.
సో ఎట్లా మీది nagar kurnool పార్లమెంట్ అన్న, సో అక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉందా లేకుంటే వేరే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గెలిచే ఛాన్స్ ఉందా అని అక్కడ అంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా nagar kurnool గడ్డపైన భారతీయ జనతా పార్టీ జెండా ఖచ్చితంగా రెపరెపలాడుతుంది. 400 సీట్లు ఏవైతే ఉన్నాయో ప్రధానమంత్రి గారు అన్నటువంటి ఆ యొక్క ప్రధానమంత్రి గారికి 400 సీట్లలో మా nagar kurnool సీట్ ఒకటి ఖచ్చితంగా ఉంది.
కానీ అక్కడ చూసుకుంటే ఈక్వేషన్ లో బీజేపీకి లేదు, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉంది అక్కడ పోటీ అని చెప్పేసి అంటారు. సర్వేలు కూడా అదే చెప్తున్నారు.
కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనడానికి ఎలాంటి ప్రూఫ్స్ లేవండి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మా భరత్ ప్రసాద్ అన్నగారు ఖచ్చితంగా గెలుస్తుండు. యువకుడు, యువ నాయకుడు, యువకులకు భారతీయ జనతా పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి యువకులు మొత్తము ఒక్కతాటి పైన వచ్చారు. జాతీయత భావంతో దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేయాలి, గెలిపించాలన్న ఉద్దేశంతో యువకులకు అవకాశం ఇవ్వడం జరిగింది.
సో దేశం కోసం ధర్మం కోసం అని బీజేపీ పార్టీ అంటే, కానీ ముస్లింలను పక్కదారి పెడుతుంది, ముస్లింలను అసలు దేకదు అని చెప్పేసి కూడా కొన్ని వాదనలు.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ముస్లింలకు వ్యతిరేకము కాదు. ముస్లింలలో ఉన్నటువంటి కొన్ని కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో వారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలను తీసి వారికి అనుకూలంగా చేయడమే భారతీయ జనతా పార్టీ లక్ష్యం. వారికి సమాన హక్కును, వాళ్ళు కూడా భారతీయులను గుర్తించి వారు సమాన హక్కును కల్పించేటువంటి పార్టీ, సమాన హక్కులను గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే. మైనార్టీలను ఓటు బ్యాంక్గా చూసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆ యొక్క ఓటు బ్యాంకును చూసినటువంటి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ యొక్క చట్టాలను సవరించి మైనార్టీ ప్రజలకు న్యాయం చేయడమే భారతీయ జనతా పార్టీ లక్ష్యం. త్రిపుల్ తలాక్ కావచ్చు, ఎన్ఆర్సీ కావచ్చు, క్యాబ్ బిల్లు కావచ్చు, ఇలా ప్రత్యేక అంశాలను తీసుకుంటే మైనార్టీల కోసమే పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
సో మీ nagar kurnool నియోజకవర్గంలో ప్రధానంగా అంటే అందరు పబ్లిక్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏందన్నా?
మా nagar kurnool జిల్లా పాత పాలమూరు జిల్లా, హైదరాబాదుకు చాలా దగ్గరగా ఉన్నటువంటి జిల్లా. మాకు హాస్పిటళ్ళు లేవు, సరిగ్గా రోడ్లు లేవు, గ్రామాల గ్రామాల నుంచి పోనీకి తాగునీటి సదుపాయం లేదు. మాకు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, పాలిటెక్నిక్ కాలేజీలు కానీ, ఇంటర్మీడియట్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, పీజీ కాలేజీలు కానీ, ఎలాంటి కాలేజీలు కానీ మాకు లేవు. మా nagar kurnool హైదరాబాద్ దగ్గర, మా nagar kurnool నుంచి నల్లగొండ దగ్గర, మా nagar kurnool నుంచి మహబూబ్ నగర్ దగ్గర, nagar kurnool నుంచి కర్నూలు దగ్గర, nagar kurnool నుంచి కల్వకుర్తి, కల్వకుర్తి నుంచి హైదరాబాద్ కుసవేటు దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం మా nagar kurnool జిల్లా.
సో మీరు వాటర్ ప్రాబ్లం అన్నారు కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో సో అది కాళేశ్వరం తీసుకొచ్చి ఇంటింటికి నల్ల తీసుకొస్తాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చిన ఘనత మాది అని చెప్తుంది.
ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చినామని జబ్బులు జరుపుకుంటారు కానీ ఎక్కడ కూడా సరిగ్గా తాగనికే నీళ్లు రానే రాలేవు. వాళ్ళు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి పేరు పైన దోసుకొని తిన్నారు తప్పితే ప్రజలకు న్యాయం చేసిన దాఖలాలు లేవు.
సో మీ ఎంపీ అభ్యర్థి చెప్పిరా అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తా అని చెప్పిరా ఒకవేళ గెలిస్తే?
మా ఎంపీ అభ్యర్థి యువకుడు, యువకులు పడేటటువంటి బాధలు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, విద్యా వైద్య రంగం కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఏదున్నా కానీ తీర్చనికే ముందరుంటామని ఒక యువకునిగా వచ్చిండు. యువకుని ఆదరించడానికి మన nagar kurnool ప్రజలు సిద్ధంగా ఉన్నారు.